నాడు యుద్ధం ప్రారంభం. యుద్ధ ప్రారంభ దినమే గీతోపదేశం. సూర్యోదయ కాలంలో రెండు సైన్యాలు వచ్చక్కడ నిల్చున్నప్పుడు బద్దీల మీద ఉండగా గీత ఉపదేశించారు. ఇదెప్పుడు భారత సావిత్రి వ్యాసుల వారి వాక్యాన్ని బట్టి మార్గశిర శుద్ధ త్రయోదశి యుద్ధం ప్రారంభం. అక్కడి నుంచి మీరు లెక్క పెట్టుకోవాలి. పది రోజులు భీష్ముడు, ఐదు రోజులు ద్రోణుడు, రెండు రోజులు కర్ణుడు, పద్దెనిమిదో రోజు దుర్యోధనుడు. అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ఎదురు చూస్తున్నాడు. రథసప్తమికి రథాలు పూర్తిగా తిరుగుతాయి. మకరాయణం వచ్చినా రథసప్తమి తిరిగితే గాని పూర్తిగా తిరిగినట్లు కాదు. అందుకని సప్తమి తర్వాత అష్టమి నాడు శరీరాన్ని వదిలాడు. మన వాళ్ళు భీష్మ పంచకం వ్రతం అని పెట్టి